వీళ్ళందరి కష్టం వల్లే ఈ రోజు ఆ, ప్రేక్షకుల మధ్యలోకి సినిమా రిలీజ్కి ముందే ఇంత మంచి ఒపీనియన్ క్రియేట్ చేసుకుంది అండ్ ప్రేక్షకులు ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అంటే దానికి కారణం నా వెనకాల ఉన్న ఈ మొత్తం టీం. అండ్ వీళ్ళే కాదు, వీళ్ళతో సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, I think మా direction department, my production department, ప్రతి ఒక్కళ్ళు I think చాలా ఓన్ చేసుకున్నారు ఈ సినిమాని. అరే మన సినిమా, మనం ఏం చేద్దాం, మనం కూడా చేయాలి. ఏ రోజు మా టీం మెంబర్స్ అంటే ఆ, ఈ పని ఎందుకు జరగలేదని మేము అడిగే అవకాశం కూడా ఇవ్వలే. అన్న రేపటి పని కూడా ఇవాళ ఫినిష్ చేస్తాం ఇవాళ రాత్రి అంటారు, అంత ప్యాషనెట్ గా. అండ్ ఇప్పటికీ మా టీం మెంబర్స్ నిద్రపోయి వారం అయింది. I think final copy ready చేయడానికి, ప్రింట్లన్నీ తీసుకెళ్ళడానికి మా డైరెక్టర్స్ తో పాటు పోటీ పడి మరి పనిచేశారు వీళ్ళందరూ. I think thank you so much మా టీం మెంబర్స్ అందరికీ పేరు పేరున for this wonderful support, my production team, direction team, camera department, ప్రతి ఒక్కళ్ళు. అండ్ ఈ సినిమా గురించి స్పెషల్ గా అంటే చాలా విషయాలు చెప్పాలని మేము అనుకున్నాం. బట్ మా అందరి సిద్ధాంతం, ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిన తర్వాత, ప్రేక్షకుల మొ- మెప్పు పొందిన తర్వాత ఎవరెవరు అనేది అప్పుడు స్టేజ్ మీద తీసుకొచ్చి మేము పరిచయం చేయాలనుకున్నాం. Because ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా మంది మీకు తెలియకపోవచ్చు.